భగవంతుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. అలాగే భగవంతుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పిస్తారు. అలా పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంలా అందరికీ పంచుతారు. భగవంతుని ప్రసాదం కాస్త దొరికినా చాలని దానిని నోట్లో వేసుకుని తృప్తి పొందేవారు ఎందరో ఉన్నారు. సాధారణంగా ఆలయాల్లో దేవుడికి నైవేద్యంగా చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, కదంబం, అరటిపళ్ళు లాంటివి సమర్పిస్తారు. కానీ ఇటీవల కాలంలో ఆలయాల్లో ఉత్సవమూర్తులకు భారీగా నైవేద్యాలు పెడుతున్నారు. రకరకాల వెరైటీ పిండి వంటలు వండి పెట్టడంలో పోటీలు పడుతున్నారు. ఈ క్రమంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 108 రకాల వెరైటీలతో మహానైవేద్యాన్ని భక్తులు సమర్పించారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం గంగిరెడ్డి చెరువు గట్టున శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంది. షష్ఠి ఉత్సవాలు ఆలయంలో ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు స్వామివారికి భక్తులు మహానైవేద్యం సమర్పించారు. ముందుగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అరిసెలు, గారెలు, బూరెలు, మైసూర్పాకులు, లడ్డూలు, జాంగిరీలు, పూతరేకులు, కాజాలు, పాలకోవా, జిలేబీ వంటి రకరకాల పిండి వంటల్ని తయారు చేయించారు. అదేవిధంగా వివిధ రకాల పండ్లను సమర్పించారు. ముందుగా మహిళలు ఆలయానికి పెద్ద ఎత్తున చేరుకుని ఒక్కొక్కరు ఒక్కో వెరైటీ నైవేద్యాన్ని పట్టుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ మహా నైవేద్యాన్ని స్వామివారి ముందు ఉంచారు. అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మూల విరాటుకు హారతి ఇచ్చి నైవేద్యాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి సమర్పించారు. అనంతరం ఆ మహా నైవేద్యాన్ని ఆలయానికి వచ్చిన భక్తులకు పంపిణీ చేశారు.